ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఇరవై లక్షల రూపాయల చెక్కును అందజేసిన రీజనల్ మేనేజర్ లక్షడిపేట స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతాదారునికి మంజూరైన ఇరవై లక్షల రూపాయల చెక్కును అతని కుటుంబ సభ్యులకు బ్యాంకు సిబ్బంది మంగళవారం అందజేశారు దండేపల్లి మండలం రాజంపేట గ్రామానికి చెందిన బెంబడి సాయి కుమార్ అనే వ్యక్తి గత ఏడాది డిసెంబర్లో రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు మృతుడు బతికున్న సమయంలో ఎస్బీఐ ఖాతా తెరిచి బ్యాంక్ సేవలో వినియోగించుకున్నాడు బ్యాంకు సిబ్బంది సూచన మేరకు మృతుడు తన ఖాతాకు సంబంధించిన ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు ప్రమాద బీమా కోసం తన అకౌంట్ నుంచి ఆటో డెబిట్ సదుపాయాలు వినియోగించుకోవడంతో తను మృతి చెందిన తర్వాత తను కట్టిన బీమాకు ఇరవై లక్షలు మంజూరు కావడంతో నామినీగా ఉన్న సోదరుడు వెంబడి రాజ్ కుమార్ కు అట్టు చెక్కను అందజేయడం జరిగింది ఈ సందర్భంగా ఎస్బీఐ రీజనల్ మేనేజర్ నితీష్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం కాలంలో ప్రతి ఒక్కరూ బీమా చేయించుకోవాలని బీమా చేపించుకుంటే మన కుటుంబ సభ్యులు శ్రేయస్సు కోరిన వాళ్ళము అవుతామని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని బ్యాంకు ఖాతాలో ఉపయోగాలు అదేవిధంగా వివిధ రకాల బీమాల అడిగితే పూర్తి సమాచారం బ్యాంకు సిబ్బందిని ఇవ్వడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో బ్యాంక్ మేనేజర్ హక్ అసిస్టెంట్ మేనేజర్ అనిల్ కుమార్ బ్యాంకు సిబ్బంది శివకృష్ణ సత్యనారాయణ యాసిన్ తదితరులు పాల్గొన్నారు अब यहाँ पे इनका इंश्योरेंस वैसा एस पी आई जनरल अंदर इंश्योरेंस है अगर हम फाइव हंड्रेड पेमेंट करते हैं तो आपको टेन लैक्स का इंश्योरेंस मिलेगा मैं बताता हूँ अभी दिल्ली में गया था वहाँ पर एक आदमी वन लाइन पेमेंट वन थाउजेंड पेमेंट किया है और क्या जस्ट घर से बाहर निकला तो एक एक्सीडेंट हो गया मोटरसाइकिल से उनका डेथ हो गया नहीं लगाता हमारे इंटरटेड

डेन लाख रूपए मिला अब एक फायक उनका काम तो उतना नहीं कर पाएगा जितना वो बने कर सकता था उसको थोड़ा तो इकोनॉमिक जो है सो आर्थिक जो है सो फैसिलिटी मिला हो अपने आप में ये कर सकता इसलिए ये सभी जो स्कीम्स है इंश्योरेंस का एक्सीडेंटल इंश्योरेंस का एक छोटा होता है और बहुत अच्छा रहता है हमारे यहाँ देखते हो एक्सीडेंट अभी ज्यादा हो रहा है एक्सीडेंट अच्छी बात नहीं है आप लोग सभी जब भी ड्राइव करें जब भी कहीं जाएँ गेल खुद रहें एक्सीडेंट नहीं हो हेलमेट लगाएं, एक्सीडेंट अच्छी चीज़ नहीं है लेकिन अभी क्या क्या हो सकता है तो सही नहीं बता सकता हम बाहर निकल रहे हैं कोई गाड़ी गादी पकड़ मार मारे हमारा कुछ हो गया, तो उस केस में हमारा फैमिली को थोड़ा दे इकोनॉमिक सपोर्ट मिल जाता है ऐसा आप ऐसा करेंगे तो आपकी फैमिली के लिए बहुत बहुत बड़ा फेवर है लाइफ अनसर्टेन है कब क्या हो जाता है किसी को नहीं मालूम तो आज देखिए इनके ब्रदर ने किया देखिए ह्यूमन लॉस को कभी भी हम पैसों से वी कैन नॉट कॉम्पेसेट बट पूरा तो हेल्प कर रहे जितना भी है और अमाउंट भी ज्यादा नहीं है ईयर में वन थाउजेंड में टू ट्वेंटी लैक्स आता है टू थाउजेंड में फोर्टी लैक्स आता है मैं तो कहूँगा सब कोई कर लो क्योंकि आपको पता है हमारा जो मंचिरल का हाईवे है कितना डेंजरस है हमेशा ही कुछ ना कुछ एक्सीडेंट हो रहा है अमाउंट में तो इससे फैमिली को थोड़ा बहुत हेल्प हो जाता है अपने लिए नहीं फैमिली के लिए कीजिए तो आज देखिए इनको थोड़ा सा थोड़ा-सा हेल्प हो रहा है ऑब्वियसली चला गया, तो अभी कोई नहीं बट ये मेरा एडवाइस होगा आप लोग जाइए काउंटर पे जाइए काउंटर पे यासिन सर है हमारे सुजीत सर है इनसे मिलिए ये लोग आपको करके देखेंगे नौ लक्ष लोंद मान पंद लक्ष लो వెయ్యి రూపాయలకి ఇరవై లక్షలు ఇప్పుడు కొత్తగా వచ్చేటికి రెండు వేల రూపాయలకి నలభై లక్షలు కవరేజ్ ఇస్తున్నామండి ఇది మన ప్రమాద శాతం రోడ్ యాక్సిడెంట్లో కానీ పావం కార్డు కానీ కన్స్టాక్ కానీ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే మనకి ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది ఇది మన సేవింగ్స్ అకౌంట్ ఖాతా ఉన్న ప్రతి ఒక్కరు సద్విని పరచుకోవాలని ఈ ఇది ఒక్కరు తీసుకోవాల్సింది కోరుతున్నాం ఇంట్లో ప్రతి ఒక్కరు తీసుకోవాలి ఇది తీసుకున్న వాళ్ళకి మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది అనేది అంటే ఇప్పుడు ఎవరికి ఎట్లా జరుగుతుందని ఎవరికి తెలియదు సో మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్నవి చేసుకోవాలి తప్పదు ఖర్చులు ఫ్యామిలీ అందరికీ ల్యాక్స్ ఎలా డిఫాజ్ చేసుకోవాలి డిఫాజిల్ చేసుకోవాలి అప్పు చేస్తున్నారు అని హ్యాపీ అందరికి రిక్వెస్ట్ చేసింది అంటే దగ్గర ఉన్నారు అందరికి మీరు కాక మీ ఫ్యామిలీలో అందరు మెంబర్స్ తిరిగి జాయిన్ చేసుకోండి ఒక టూ థౌజండ్ లేదు టూ థౌజండ్ కూడా లేదు బాడీ ల్యాక్స్ కవరేజ్ వస్తుంది చిన్న ఎఫ్ఐఆర్ లాడ్ చేసుకొని చేసుకోవడం అంతే ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు యాజ్ ఫ్రీ ఈజీగా అయిపోతుంది అది మీ అందరికి చెప్పాలి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ పాస్ అనేది చేయాలి